ముంబై ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన, శ్రద్ధాంజలి కార్యక్రమం. పుల్గాంలో జరిగిన సంఘటనపై ముంబై దాదర్లో గల the Mumbai Andhra Mahasabha and Gymkhana ఆధ్వర్యంలో వారి కార్యాలయం ప్రాంగణంలో కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన, అలాగే శ్రద్ధాంజలి కార్యక్రమం ఇరవై ఏడు ఏప్రిల్ రోజున సాయంత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముంబై ఆంధ్ర మహాసభ అండ్ జిమ్ఖానా ప్రెసిడెంట్ కొండారెడ్డి, భోగా సహాదేవ్, వేముల మనోహర్, వేణు ఆడేవ్, గాజంగి వెంకటేశ్వర్లతో పాటు ఆంధ్ర మహాసభ పదాధికారులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో దాదాపు ఇరవై మంది ఇరవై ఆరు మంది టూరిస్టులు చనిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇటువంటి హేయమైన చర్యకు విరుద్ధంగా ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన, అదేవిధంగా ఇరవై ఆరు మంది చనిపోయిన వారికి శ్రద్ధాంజలిగా అశ్రునివాళి సభ ఈరోజు నిర్వహించడం జరిగింది. అందరూ కూడా మనకందరూ భారతీయులందరూ కూడా కలిసికట్టుగా ఈ మతాలు కులాలతో రెచ్చగొట్టేటువంటి వీటన్నిటినీ కూడా ఎదిరించాలి. అదేవిధంగా మన ప్రైమ్ మినిస్టర్ కూడా పిలుపునిచ్చారు. అందరూ ప్రతిపక్షాలు కూడా అందరూ కలిసి ఏవైనా కానీ డెసిషన్ తీసుకున్నా కూడా దానికి సపోర్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మనందరము ఈ మూమెంట్ లో అందరం కలిసికట్టుగా ఉంటూ మన జాతిని గౌరవించి జాతిని పరిరక్షించుకునే అవసరం ఉంది కాబట్టి మన భారతదేశం కోసం మనందరం కలిసికట్టుగా ఉండాలని కోరుతున్నాం. Thank you.
मुर्दाबाद, मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा। मुर्दाबाद, मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। वंदे मातरम, वंदे मातरम, भारत माता की।